Mala Mahanadu వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కృష్ణమాదిగ కాదు. మా జగనన్న విషయంలో వన్ సైడెడ్ లవ్, డర్ హిందీ సినిమా చూశారు కదా, మా వాళ్ళు ప్రేమిస్తూ ఉంటారు, ఆయన ప్రేమించరు. దొంగ రాజకీయ పార్టీలకి ప్రభుత్వాలకి పగిలిపోద్దని మాత్రం చెప్పగలను.
Welcome to ABP Desam. Mala Mahanadu ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఉద్యమ బాట అయితే పట్టిన నేపథ్యం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే RS Ratnakar ఆధ్వర్యంలో భారీ ఎత్తున అయితే వర్గీకరణను నిరసిస్తూ అయితే దళిత నాయకులు, దళిత కార్యకర్తలు కూడా నిరసన బాటపడ్డారు. మనతో పాటు వర్గీకరణ నేపథ్యంలో దాన్ని నిరసిస్తూ వ్యతిరేకిస్తున్నటువంటి RS Ratnakar ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. వర్గీకరణ నేపథ్యం గురించి మీరు ఉద్యమం చేస్తున్నారు, అదేవిధంగా జాతీయ ఉద్యమంగా కూడా మీరు చేపట్టారని తెలుస్తుంది. అంటే ఇతర రాష్ట్రాల్లో కూడా తిరుగుతున్నట్టు తెలుస్తుంది. అంటే న్యాయ వ్యవస్థే దీన్ని ఇది నిర్ధారిస్తూ దాన్ని ప్రకటించిన తర్వాత, ఒక తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఉద్యమం బాట పట్టడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇప్పుడు మనం న్యాయ వ్యవస్థను తప్పుపట్టలేదండి. ఎలా అంటే with due respect and submission to the honourable Supreme Court, we are not going to accept that judgement. ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ మనకి తీర్పులు ఇస్తూ ఉంటాయి. ఇచ్చినప్పుడు టైం టు టైం జడ్జిమెంట్స్ మారుతూ ఉంటాయి. ఒక జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆ కాలానికి అనుకూలంగా ఒక జడ్జిమెంట్ ఇవ్వచ్చు, తర్వాత కాలఘట్టంలో మార్చొచ్చు. అలాగే కేశవానంద భారతి కానీ గోలక్నాథ్ కేసు కానీ సుప్రీంకోర్టు డిఫరెంట్ ఫండమెంటల్స్ రైట్స్కి సంబంధించినటువంటి కేసెస్ విషయంలో రకరకాల జడ్జిమెంట్ ఇచ్చినాయి. ఒకసారి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ వెనక్కి తీసుకోవడం. అలాగే మన ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా 2004లో 5 జడ్జెస్ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చెల్లదు, ఎస్సీలు విభజించే హక్కు ఎవరికీ లేదు, రాష్ట్రాలకు లేదు, చంద్రబాబు నాయుడుకి అసలు లేదని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి అదే సుప్రీంకోర్టు ఈ రోజున 7 జడ్జెస్ వచ్చి చేయొచ్చు, రాష్ట్రాలకు అధికారం ఉందని ఇవ్వడం జరిగింది. ఇస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫ్యాక్ట్స్ని మనం స్టడీ చేస్తే, మనం క్లియర్గా చూసినట్లయితే ఎస్సీ రిజర్వేషన్ పేరుతో దళితులకి, ముఖ్యంగా ఎస్సీలకి ఇచ్చేది జస్ట్ పీనట్స్ మాత్రమే, ఎంగిలి మెతుకులు వేస్తూ ఉన్నారు. దానివల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో, అలాగే రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి లిస్టులో, వీళ్ళకి ఎలా సమంగా పంచుతాడు? మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా సెంట్రల్ సర్వీసెస్కి సంబంధించి ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి కాబట్టి వారికి ఎలా సమంగా పంచుతారు? ఇది మా మధ్య కొట్లాడించడం కాదా? మీరు 100 మందిలో ముగ్గురికి నలుగురికి బిర్యానీ ప్యాకెట్లు విసిరి మీ 100 మంది సమంగా వాటాల కోసం కొట్టుకు చావండ్రా అనేటటువంటి పద్ధతి కాదా అని చెప్పేసి మేము మోడీని, అలాగే ఈ వర్గీకరణను ఎవరైతే సమర్థిస్తూ ఉన్నారో ఆ రాజకీయ పార్టీల్ని మేము అడుగుతా ఉన్నాం, మీరు చేతగాని దద్దమ్మలు కాబట్టి, మీరు ఏలుముద్ర బ్యాచ్ కాబట్టి, మీకు సబ్జెక్ట్ లేదు కాబట్టి, మీరు నిజంగా మిగతా కులాలకి న్యాయం చేయాలనుకుంటే వేరే పద్ధతిలోనే అవి చేయమని అడుగుతున్నాం.
దళితుల ఐక్యత అనే నినాదాన్ని మీరు ఎత్తుకుంటున్నారు. అంటే అటు mrps నుంచి కూడా కొంతమంది మేము దళితులమే కదా, మాకు అన్యాయం జరుగుతుంది కదా అని చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఇక్కడ ఎస్సీస్ అనేది దేశం మొత్తానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్. ఎస్సీలు, ఎస్సీ రిజర్వేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తూ ఉంటుంది గైడ్లైన్స్. ఇప్పుడు మనకి ఎస్సీలకి 15% రిజర్వేషన్ ఇవ్వాలి, ఎస్టీలకి 7.5 రిజర్వేషన్ ఇవ్వాలి అనేటటువంటి గైడ్లైన్స్ ఏదైతే ఉందో ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, రాజ్యాంగానికి సంబంధించినటువంటి విషయం. కాబట్టి ఎస్సీ రిజర్వేషన్ అనే దాన్ని ఓవరాల్గా మనం చూడాలి, దేశం మొత్తం మీద చూడాలి. దేశం మొత్తం మీద ఓవరాల్గా తీసుకుంటే మనం సంస్థ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ మాదిగ సోదరులకు మనం వ్యతిరేకం కాదు. ఓవరాల్గా దేశం మొత్తం చూసుకుంటే అందరూ మాదిగలే, అన్ని విషయాల్లోనే డామినేషన్ వాళ్ళే. మాయావతి కానీ, కాన్షీరామ్ కానీ, మన చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ కానీ, ex chief minister of Bihar Jagannath మన రామ్ సుధాకర్ దాస్ కానీ, అలాగే Jagannath Pahadia Rajasthan ex chief minister Jagannath Pahadia, Babu Jagjivan Rao, Meera Kumar, Sushil Kumar Shinde, ఇక తేనా దాబి మన ఐఏఎస్ టాపర్, అందరూ దేశమే మొత్తం మాదిగలది. పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఈ దేశంలో ఉందంటే మాదిగలు. ఏ విషయంలోనైనా డామినేషన్ ఉన్నదో ఓవరాల్గా మాదిగలు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మా మాల సోదరులు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే, దేశం మొత్తం తీసుకుంటే మాదిగలే కదా. అటువంటప్పుడు ఏదో ఒక మూలలో మాలలు ముందున్నారు, మమ్మల్ని తొక్కేస్తున్నారు అనేది మాదిగ సోదరులు తప్పు కాదు. రాజకీయ నాయకులు కుట్రపూరితంగా ఇంజెక్ట్ చేసి మాలల మీద అంతా దొబ్బేస్తున్నారని చెప్పేసి ఒక్క తెలుగు రాష్ట్రాల వారికి ఈ రిజర్వేషన్ చేసేస్తాం. అలాగే మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు, వాటిని అన్ని పక్కన పాడేసి ఎస్సీలకు సంబంధించి ఏ విధమైనటువంటి డేటా లేకపోయినప్పటికీ కొంపలంటూ పోయినట్టుగా ఇది చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను చెప్తున్నాను.
అదే ప్రధానంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండు, అటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, ఇప్పుడు ఇటీవల ప్రకటించిన జాబుల విషయంలో కూడా నోటిఫికేషన్లో కూడా ఈ వర్గీకరణ ప్రస్తావిస్తూ కూడా ఆ దిశగా చేస్తామని చెప్తుంది. అంటే ఇప్పుడు ఉద్యమ బాట పట్టి ప్రయోజనం ఏంటి దీనివల్ల?
అలా కాదు, మీరు అదే అనుకుంటున్నారు. జడ్జిమెంట్ సుప్రీంకోర్టు అనేది 565 పేజీలు తీర్పు ఇచ్చింది. ఎవరు మాట్లాడుతున్నారు కానీ సరిగా ఆ జడ్జిమెంట్లో ఏముందో చదవకుండా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత already binding judgement, because it is there already, judgement ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పింది, లీగాలిటీ ఏంటి, లీగల్ పాయింట్స్ ఏంటి అని చదవకుండా మాలలు అంతం చంద్రబాబు పంతమని, రేవంత్ రెడ్డిని కిందకి దించేస్తామని, మోడీ పోవాలని ఇలాగా అసహేతుకంగా మన బేస్ లేకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి నేనైతే జడ్జిమెంట్ ఇచ్చిన రోజు నుంచి కూడా మా వెంకట్రావు గారు కానీ, అలాగే మనకి కిరణ్ కుమార్, మా రాంబాబు వీళ్ళందరూ ఆధ్వర్యంలో జడ్జిమెంట్ని స్టడీ చేసి మా పద్ధతిలో ఇప్పుడు ఇమీడియట్గా ఒకరోజు ఉద్యమం చేస్తే అయిపోయేది కాదు కాబట్టి స్టెప్ బై స్టెప్ ప్రెజర్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. రెండోది, ఇన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ చేయమని మాదిగ సోదరులు వద్దని మేము గొడవ చేసేవాళ్ళం. ఇది దేశవ్యాప్త ఉద్యమం, మహాసముద్రం, లిమిట్లెస్ అన్నమాట. కాబట్టి ఒక పద్ధతిగా ఒక స్టెప్ బై స్టెప్ సాంకేతిక పరంగా చేయాలి తప్ప సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఇష్టం వచ్చినట్టు కేకలేసి నోటికి వచ్చినట్టు మాట్లాడితే తోలలు చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా within the ambit of the law and the judgement and the law of the land, ఆ పరిధిలోనే మనం చేసుకుంటూ వస్తున్నాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రధానంగా మీ బ్యానర్ మీద చూస్తున్నాం దళితుల ఐక్యత వర్ధిల్లాలని చెప్తున్నారు, మాల మహానాడులోనే ఐక్యత లేదని చెప్తున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
ప్రజాస్వామ్యంలో మీకు తెలియదే ఉంది, ఎవరిని కాదను, ఎవడు వచ్చింది వాడు గ్రూప్ పెట్టుకుంటాడు. మన ఈ దేశానికి స్వాతంత్రం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీని చూడండి. Congress I ABCD Z ABCD alphabets gamma బెట్లని గ్రీక్లో లాటిన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ఫ్యాక్షన్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఐ కాంగ్రెస్ దగ్గరే జనం ఉంటారు, దానికే రికగ్నేషన్ ఉంటుంది. మాల మహానాడు ఎన్నైనా పెట్టుకోండి, జనం ఎవరికి నడుస్తారో అదే మాల మహానాడుగా ప్రజలు గుర్తిస్తారు. So that is not a matter.
ఇటీవల ఓ సందర్భంలో mrps వ్యవస్థాపక నాయకుడైనటువంటి మందా కృష్ణమాదిగ ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మాలలే మమ్మల్ని కుల వివక్షగా చూస్తుంటారు, మేమందరం ఎలా కలిసి ఉంటాం అని చెప్పారు. దీనికి ఏం చెప్తారు?
మీకు ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, Mala Mahanadu వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కృష్ణమాదిగ కాదు. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఆయన ఒక యాక్టర్ని పెట్టుకున్నాడు. కృష్ణమాదిగ గారికి ఏం పోరాటం చేస్తున్నాడో, అసలు ఏం జరుగుతుందో, దేశం ఏంటో ఆయనకి పూర్తిగా అవగాహన లేదు. మాల మహానాడుకి వ్యవస్థాపక అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి సందర్భంగా టీవీ వారిని మొత్తం ఈ ప్లాట్ఫామ్ వేదిక నేను చెప్పదలుచుకుంది ఒకటే. ఆయన 2004లో చంద్రబాబు గారి జడ్జిమెంట్ కొట్టేసినప్పటికీ కూడా mrps నాయకత్వానికి చంద్రబాబు గారికి ప్రేమ చిగిరించింది కాబట్టి, బై డైరెక్షనల్ లవ్ కాబట్టి వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. దాన్ని కంటిన్యూ చేసి ఆయన పవర్ను ఉపయోగించి 2024లో చంద్రబాబు గారు ఆ ప్రామాణ్యాన్ని సక్సెస్ఫుల్గా మళ్ళీ కొట్టేసినటువంటి జడ్జిమెంట్ని తీసుకొచ్చారు. మా జగనన్న విషయంలో వన్ సైడెడ్ లవ్, డర్ హిందీ సినిమా చూశారు కదా, మా వాళ్ళు ప్రేమిస్తూ ఉంటారు, ఆయన ప్రేమించరు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా ఉన్నారు.
మరి మాలలంతా కూడా జగన్ వైపే ఉంటారంటారు, మరి దానికి
అది ఇప్పుడు మనం పలానా ఓడి వైపు ఉండండి వద్దని మనం చెప్పం. ఇది జగన్ వైపు ఉన్నాడా లేకపోతే పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారా మోడీ వైపు ఉన్నారా అనేది ఇష్యూ కాదు. ఈ యొక్క వర్గీకరణ విషయంలో వైసీపీ మాలోడు కొట్టుకుపోతాడు, టీడీపీ మాలోడు కొట్టుకుపోతాడు, బీజేపీ, కాంగ్రెస్, జనసేన అందరి మాలలు కొట్టుకుపోతారు. దూకడానికి రెడీగా ఉండండి గోదావరిలో అని చెప్తున్నాను నేను.
ముఖ్యంగా సార్ వర్గీకరణ వల్ల ఎందుకు నష్టపోతారని చెప్తున్నారు? అది ఏ విధంగా ఏ లెక్కల ప్రకారం చెప్తున్నారు?
అసలు వర్గీకరణ అనేది భూతండి. ఈ భారతదేశంలో ఎస్సీ అనేటటువంటి ఎస్సీ ఎస్టీ అనేటటువంటి పదాలను వాడుకలోకి తీసుకొచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. అంబేద్కర్ పోరాట ఫలితంగా ఎస్సీ ఎస్టీలకు లీగల్గా దేశం మొత్తం మీద రిజర్వేషన్ ఇచ్చింది 1935లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 అంటారు. అంటే ఆనాటి రాజ్యాంగం అదే, అందులో పొందుపరిచారు. ఈ రోజున మనం ఎస్సీ ఎస్టీలని ఏదైతే పదాలు అంటున్నామో తయారు చేసింది బ్రిటిష్ వాళ్ళు, వాడుకలోకి తెచ్చింది బ్రిటిష్ వాళ్ళు. ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ దేశంలో కొన్ని కులాలు ఉన్నాయి, వీళ్ళంతా అంటరాని వాళ్ళు, వీళ్ళు కులపరంగా వేరైనప్పటికీ అంటరాని తరంగా వీళ్ళంతా ఒకటే. సపోజ్ మనం అమలాపురం టౌన్లో తీసుకుంటే బతకలేకపోతున్నానని మార్కెట్లోకి వచ్చి మాలోడు పకోడీ బడ్డీ పెట్టినా, మాదిగోడు పకోడీ బడ్డీ పెట్టినా, రెల్లోడు పకోడీ బడ్డీ పెట్టినా తినరు. ఏళ్ళు మార్కెట్లోకి వచ్చేటప్పటికి కులాలు వేరైనప్పటికీ అంటరాని వారిగా వీరు ఒకటే, వీరికి ఏమీ లేదు. కాబట్టి ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ, అలాగే కాంగ్రెస్ పార్టీ లాంటి దుష్ట శక్తులు వస్తాయని వాళ్ళు అనుకున్నారేమో. వీళ్ళు విభజించడానికి కుదరదు. ఎందుకంటే వీళ్ళకి చదువు లేదు, వీళ్ళకి ఉద్యోగాలు లేవు, వీళ్ళకి ఆస్తులు లేవు. పోనీ బతకలేకపోతున్నాడు కదా రత్నాకర్ తెల్ల షర్ట్ వేసుకున్నాడు పకోడీ బడ్డీ పెట్టుకుందామంటే అది లేదు. కాబట్టి వీళ్ళకి పడేసేదే ఎంగిలి మెతుకులు. కాబట్టి వీళ్ళందరూ ఒకటిగానే ఉండాలి. They wantedly created the fiction of unity and constitutional fiction of unity and uniformity. British వాళ్ళు క్లియర్ చేశారు. వలస పాలకులైనటువంటి బ్రిటిష్ వాళ్ళకే ఎస్సీ ఎస్టీలను విడదీయకూడదు అనేటటువంటి బుద్ధి ఉంటే పనికిమాలిన మన లోరల్స్కి వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అమాయకులైనటువంటి ఎస్సీని విభజిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ అనేది బూతు, తప్పు, కుదరదు. అది
రత్నాకర్ గారు వెనక ఏ పార్టీ ఉందనుకోవచ్చు?
నాకు 25 సంవత్సరాల నుంచి అన్ని పార్టీలు అన్ని టికెట్లు అన్నీ ఇస్తా ఉంటున్నారు, వెంకట్రావు గారికి తెలుసు. మాకేమొద్దు, ఎందుకంటే మాలోడు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ అయినా చెంచగిరి తప్ప చేసేదేమీ లేదు. నాకు అంబేద్కర్ సాబ్ బోధించింది ఏంటంటే ఆత్మగౌరవం కావాలి, ఆత్మగౌరవంతో బతకమన్నాడు. You should have the self respect in the society when you go to the people అని అన్నాడు. ఆయన ఏం చెప్పాడు, నేను అదే చేస్తున్నాను.
రాబోయే రోజుల్లో ఉద్యమం ఎలా ఉండబోతుంది, ఎటువంటి ప్రణాళికతో మీరు ముందుకెళ్ళబోతున్నారు?
దొంగ రాజకీయ పార్టీలకి ప్రభుత్వాలకి పగిలిపోద్దని మాత్రం చెప్పగలను.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏదేమైనప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా అన్యాయమే జరుగుతుందని ఆర్ఎస్ రత్నకుమార్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా దీనిపై పోరాటం చేస్తాం, ప్రభుత్వాలను నిలదీస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో ABP Desam Sudheer.